అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ నందు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, మిర్చి రకాలు ఎన్ని బస్తాలు పెట్టారు, క్వాలిటీలు ఎలాగున్నాయి, మార్కెట్ ఏ పొజిషన్లో ఉందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు విడివిడిగా రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా క్వాలిటీల వారిగా చెప్పడం జరుగుతుంది. డేట్ అయితే సెప్టెంబర్-25, 2024, ఈరోజు బుధవారం. సరుకులైతే బయట ఇతర ప్రాంతాల నుండి 13,000 బస్తాలు వస్తే కొద్దో గొప్ప మాత్రమే, కొంత స్టాకులు ఉండే కొద్దో గొప్ప మాత్రమే శాంపిల్స్ అయితే పెడతాం జరిగింది. అది కూడా నిన్న ఈరోజు. కారణం కూడా కొద్దిగా వర్షాలు అయితే పడుతున్నాయండి. ఎండలు బాగా కాసినప్పుడు సరుకులు ఎక్కువగా పెట్టారు, కొద్దిగా వర్షాలు పడటం వల్ల సరుకులు తక్కువ పెట్టారు. సరే, ఈరోజు ఎంత సరుకులు పెట్టినా అసలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంక లేట్ చేయకుండా వెళ్ళే ముందు రైతు సోదరులకి ఎప్పట్లానే లైక్ చేయటం మర్చిపోవద్దండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా మనం ముందు డీడీ మార్కెట్ చూస్తే, డీడీ కర్నూలు డీడీ మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి పెద్దగా కనపడతలేదండి. అన్ని రకాలకు సంబంధించి కూడా ఎక్కడన్నా డీలక్స్లు ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది, అక్కడక్కడ మాత్రమే కనపడుతున్నాయి. బెస్ట్ డీలక్స్లు, మీడియం మీడియం బెస్ట్లు, బిఎఫ్ రకాలు మామూలుగానే ఉన్నాయి. ఈ డీడీ చూసుకుంటే బిఎఫ్ రకాలైతే అటు 8,000 కానించి 10,000, 11,000 కొంచెం రంగు తిరిగినాయండి. రంగు తిరగకుండా ఉంటే 11,000 కానించి 13,000 దాకా జరుగుతున్నాయి. అదే ఈ సంవత్సరం కాయలైతే 2024-24 సంబంధించిన కాయలైతే 11,000 కానించి మొదలై 16,000 ఎక్కువ జరిగితే సూపర్ క్వాలిటీ అయితే 16,500 అండి కర్నూలు డీడీ. తర్వాత 341 మార్కెట్ అయితే బాగుంది, కాకపోతే క్వాలిటీలు లేవు. అక్కడక్కడ ఉన్న మార్కెట్ అయితే 13,000 కానించి 15,000, 15,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. 16 నుంచి 17 బెస్ట్లు, 15 నుంచి 17,500 బెస్ట్ ప్లస్లు, 18,000 డీలక్స్లు అండి. 341 నెంబర్ 5 కూడా మంచి డిమాండ్గానే ఉంది మార్కెట్లో. కాకపోతే ఇందాక మీకు చెప్పిన విధంగా క్వాలిటీలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. మార్కెట్ అయితే 13, 12,500, 13,000 కానించి 15, 15,500 మీడియం మీడియం బెస్ట్ రకాలండి. 16 నుంచి 16,500 బెస్ట్లు, 17,000 డీలక్స్లు అండి నెంబర్ 5. ఇంకా బుల్లెటు, బంగారం ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. స్పీడ్ మార్కెట్ అయితే బుల్లెట్ స్పీడ్గానే ఉంది. బంగారం మార్కెట్ పెద్ద క్వాలిటీలు కనపడతలేదు కాబట్టి 11,000 కాడి నుంచి 13,000 దాకా, 13,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే బుల్లెట్ కొంచెం ఇంకొక 200-300 అదనంగా పడే అవకాశాలు కూడా ఉన్నాయి, ఎందుకంటే అడుగుతున్నారు.
ఎందుకంటే కొంతమంది రైతుల దగ్గర కూడా మనం అనుకున్నట్లుగా డీలక్స్ క్వాలిటీలు అయితే లేకపోవచ్చండి. కొద్ది గొప్ప వ్యాపారస్తుల దగ్గర ఉన్నా పెడతల్లా. ఏది కొన్ని స్టాకులు పెట్టుకున్న రైతు సోదరులు కొంతమంది కొన్ని స్టాకులు పెట్టారు, కొంతమంది బేరగాళ్ళు పెట్టుకున్న వాళ్ళు పెడతల్లా. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉండే మూవ్మెంట్ అంతే ఉంది. కాకపోతే క్వాలిటీ కావాలి అడుగుతున్నారు వ్యాపారస్తులు, క్వాలిటీ ఉన్న మిర్చి చూపిమని. 11,000 కానించి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. బిఎఫ్ రకాలు అన్ని మిర్చి రకాలకు సంబంధించి బిఎఫ్ రకాలు బాగా రంగు తిరిగిన కాయలు అయితే 7,000 కానించి 11,000 దాకా జరుగుతున్నాయండి. 7,000 8,000 కానించి సేల్స్ అయితే కొద్దిగా పర్లా, బాగా రంగు తిరిగినవి కాకుండా ఒక మాదిరిగా ఉన్న పర్లా. టోటల్గా మార్కెట్ పొజిషన్ ఏంటండి మీరు అడిగినప్పుడు స్టడీ మార్కెటేనండి. మార్కెట్ అయితే స్టడీ మార్కెట్. ఈ రకాలు చూసుకుంటే లోయెస్ట్ 11,000 కానించి మొదలైతే బ్యాడిగి రకాలు 355 కానీ సింజెంటా కానీ హైయెస్ట్ 14 నుంచి 14,500 ఎక్కువ అండి. ఏదైనా సీజన్ 14 నుంచి 14,500 ఎక్కువగా జరుగుతాయి. ఏదైనా క్వాలిటీని బట్టి సింజెంటా బ్యాడిగి సూపర్ క్వాలిటీ అయితే 6 రూపాయలు 7 రూపాయలు నాకు. ఎందుకంటే ఆ పైన జరిగే మార్కెట్ అయితే క్వాలిటీలు లేవు కాబట్టి మార్కెట్ కూడా పెద్ద కనపడలా. తర్వాత 2043 అండి. 2043 అయితే కొంచెం డీలక్స్ క్వాలిటీలు అడుగుతున్నారు, మార్కెట్లో లేవు కానీ మీడియం మీడియం బెస్ట్లు అయితే అటు 10,000 కానించి 13, 13,500, 14,000 రకాలు ఉన్నాయి. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. బెస్ట్లు డీలక్స్లు అయితే 14,000 కానించి 15 బెస్ట్లు, 15 నుంచి 16 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి, కానీ క్వాలిటీలు. తర్వాత 334 సూపర్ 10 దేశవాళి, ఇవి కూడా మార్కెట్లో సేల్స్ బాగానే ఉందండి. కాకపోతే మనకు తరుగు అనేది మార్కెట్లో కనపడతలే, డీలక్స్ కనపడతలే. ఇవి చూసుకుంటే 334 సూపర్ 10 12,000 12,500 కాడి నుంచి మీడియాలు మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 15 నుంచి 15,500 దాకా జరుగుతున్నాయి. 15,500 కాడి నుంచి 16,500 దాకా బెస్ట్లు జరిగితే 17 అయితే 334 అండి. 17,500 అయితే సూపర్ 10. 334 సూపర్ 10 తేడా, సైజు తేడా, పట్టి తేడా వస్తుంది, అదే గుర్తండి. సూపర్ 10 మద్రాస్ క్వాలిటీ అయితే 17,000 పైన అండి సూపర్ 10. తర్వాత రకాలు తేజ మార్కెట్, స్టడీ మార్కెట్ కానీ క్వాలిటీలు లేవండి. అంకి చూసుకుంటే హైయెస్ట్ అంకి మనం చూసుకుంటే మార్కెట్లో 12,500 13,000 కానించి మీడియం రకాలు మొదలై 15 నుంచి 15,500 మీడియం బెస్ట్ల దాకా జరుగుతున్నాయండి. అటు 12,000 కానించి 15,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 16 నుంచి 17,500 దాకా బెస్ట్లు, 18,000 బెస్ట్ ప్లస్లు అండి. 18 నుంచి 18,500 డీలక్స్లు అండి ఎక్కువగా. అక్కడి నుంచి నేను చూసిన మార్కెట్ 6 రూపాయలు 7 రూపాయలు 8 రూపాయల దాకా అయితే చూసా కానీ 19,000 అంకే కనపడలేదు. ఆ క్వాలిటీ మార్కెట్లో కూడా నాకు అనిపించలేదండి, చూడలేదు నేను మార్కెట్లో అయితే. 18,500 కాడి నుంచి 6 రూపాయలు 7 రూపాయలు 8 రూపాయలు దాకా జరుగుతున్నాయి. తర్వాత రకాలు రోమి 26, రోమి 26 కూడా ఎక్కువ నాకు బెస్ట్లో కనపడుతున్నాయి. మార్కెట్ అయితే స్టడీ మార్కెట్ అయినా అటు 13,000 కానించి మొదలై మీడియం క్వాలిటీ హైయెస్ట్ డీలక్స్ చూసుకుంటే 18,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా షార్క్ విషయానికి వస్తే అటు మీడియాలు 12, 12,000 కాంచి 15,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 17 డీలక్స్లు. సన్న కత్తి అయితే తేజ టైపు క్వాలిటీ సన్నగా ఉంటే కనుక ఆ 17,000 పైన మార్కెట్ షార్కు. తర్వాత రకం ఈ 273 కుబేరా, 273 కానీ కుబేరా కానీ ఆర్మూరు, క్లాసిక్, సంగం, 264, 279, కృష్ణా 604 ఈ రకాలన్నీ కూడా. కాకపోతే ఆరుమూరు 14,000 దాకా మార్కెట్ జరుగుతుంది. నేను చెప్పిన రకాలన్నీ కూడా ఈ 273 కుబేరా మిగతా రకాలన్నీ కూడా 10,000 కాడి నుంచి మొదలై 13 నుంచి 13,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఆ పైన క్వాలిటీ ఆ రేటుకు తగ్గ 14,000 రూపాయల క్వాలిటీ రేటుకు తగ్గ క్వాలిటీ అయితే లేదు మార్కెట్లో. 13 నుంచి 13,500 ఎక్కువ జరుగుతున్నాయి. ఏదైనా 273 సూపర్ క్వాలిటీ కానీ క్లాసిక్ కానీ ఇవన్నీ కానీ క్వాలిటీ ఉంటే 14,000 మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆ క్వాలిటీ మార్కెట్లో కనపడతలేదు. కొంతమంది రైతులు కూడా యార్డ్లో శాంపిల్స్ కంటే కూడా ఏసీల దగ్గర చూపిస్తున్నారని కొన్ని రకాల వీడియోలు తీయటం మీకు తెలియజేయగలుగుతున్నా. తర్వాత రకాలు ఇంకా తాళండి. తాలు మార్కెట్ చూసుకుంటే తేజ తాలు అయితే 8,000 కాడి నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి. 334 తాలు, సీడ్ తాలు ఇవన్నీ కూడా క్వాలిటీని బట్టి ఏదైనా రంగులు బట్టండి. తాలు కూడా తెల్ల తాలు కాకుండా కొద్దిగా రంగులు ఉంటే అటు 5,000 కాడి నుంచి 8,000 ఎక్కువ జరిగితే, ఏదైనా బాగా రంగులు ఉంటే కనుక 8,000 పైన జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి పెద్దగా మార్కెట్లో కనపడతలేదండి. ఎల్లో మిర్చి విషయానికి వస్తే కొంచెం 12-13 వేలు ఆ గోల్డ్ కొంచెం ఈ ఎల్లో మిర్చి తేజ టైప్ అయితేనే బాగా సేల్స్ ఉంటుంది. 34 టైప్ అయితే దాంట్లో అది కూడా మంచి ఒరిజినల్ గోల్డ్ ఎల్లో, మంచి ఎల్లో కలర్ అయితేనే సేల్స్ ఉంది. ఇవ్వండి ఈరోజు మార్కెట్లో అయితే ఈ విధంగా ధరలు జరిగినాయి. టోటల్గా స్టడీ మార్కెటే. కాకపోతే సరుకులు అయితే కొద్దిగా బయట ఊర్ల నుంచి తగ్గినాయి, ఇక్కడ పెడతాం కూడా తగ్గిందండి. కొద్దిగా వర్షం కారణంగా వర్షాలు పడటం వల్ల సరుకులు పెడతలేదా, క్వాలిటీలు అయితే మార్కెట్లో కనపడతలే. స్టడీ మార్కెట్ టోటల్గా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.